టిఫిన్ మినీ చేస్తుంది ఉప్మా. నెమ్మదిగా వెయ్యు, వెయ్యి కొంచెం కొంచెం. అటువైపు నుంచి కింద పడిపోతుంది, ఇటువైపు చూడు ఒకసారి. ఆగు ఆగు, వెయ్యి వెయ్యి. రోజు మినీ గారు చేస్తున్నారు ఉప్మా. కొంచెం కొంచెం వెయ్యాలి, నిదానంగా వెయ్యాలి, నెమ్మదిగాను. ఓ దెబ్బ దెబ్బమని ఒకేసారి వేసేయకూడదు, అర్థమైందా?
నేను వేయలే ఎక్కడన్నా.
ఇగో ఇలా వెయ్యాలి నెమ్మదిగాను.
అదేంటి మరి నేను అదే వేసాను.
అప్పుడు ఇలా వస్తుంది. ఈ సైడ్స్ చూడు అంతా నువ్వు ఉప్మాది ఎట్లా చేసావు. మినీ చేస్తానంది, స్టవ్ అంతా చేసింది ఉప్మా.
ఇంకా
ఇది మాకు ఉప్మా అన్నమా, ఇది మాకు ఉప్మా. నువ్వేం తింటావు మినీ?
మ్యాగీ.
ఇంకో మినీ వాళ్ళైతే మ్యాగీ. ఇది చూపి మినీ బబ్బు వీళ్ళైతే మ్యాగీ చేసుకుంటున్నారు. మరి కట్ చేసి వెయ్యి ఇందులో. వాటర్ బాయిల్ అయిపోయింది.
నాకు సిజర్.
కొంతసేపు అయితే ఇప్పుడు మూత పెట్టాలి.
కొంచెంసేపు అయితే మూత పెట్టకూడదు.
వెయ్యి మరి, టైం అయిపోతుంది ఇందులో. కట్ చేసి వెయ్యు.
కట్ కొట్టాలా? అయిపోయింది.
వెయ్యి వెయ్యి.
ఇరక్కొట్టాలా?
ఇరక్కొట్టు వెయ్యి, అలా ఫాస్ట్గా వెయ్యి. ఆహాహాహా, ఇది ఇప్పుడు పరిస్థితి ఇలా చేస్తుంది. కట్ చేయడం ఒక నిమిషం. చూడండి స్టవ్ అంతా చేసింది, ఉప్మా చేసి ఇట్లా చేసింది. మ్యాగీ ఏమో మొత్తం ఇల్లంతా ఎగిరింది. ఇదైనా సరిగ్గా, ఇది కూడా అలాగే చేసావు. నెమ్మదిగా వెయ్యు.
నా ప్రాబ్లం.
పచ్చి తినకూడదు అట్లా, మంచిది కాదు. వెయ్యి ఇందులో వేసే కొంచెం ఉంది. చూడండి మినీ మ్యాగీ చేస్తానంది, ఉప్మా చేస్తానంది. చూడండి స్టవ్ అంతా ఇలా చేసింది అనమాట, మొత్తం ఖరాబ్ చేసేసింది. కిచెన్ అంతా ఇలా తయారు చేసింది. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మినీ బబ్బు కోసం అయితే ఇంకా మ్యాగీ వీళ్ళు మసాలా వేసేస్తే అయిపోయింది, వీళ్ళకి కూడా రెడీ అయిపోయింది. సండే రోజు ఇది మా tiffin. Please subscribe my channel.